బాలకృష్ణారెడ్డి, నేను వింజమూరు జడ్పీ సభ్యుని. గతంలో ఈ మండలంలో 8 మంది ఎంపీటీసీలు వైఎస్ఆర్సీపీకి, నలుగురు ఇండిపెండెంట్ గెలిచారు. నలుగురిలో కూడా ఒక అమ్మాయి జనసేన పార్టీ సంబంధించిన అమ్మాయి. అయితే అందరూ కూడా మా అందరూ అప్పుడు పార్టీ కంటే పనిచేసిన అందరూ కూడా వాస్తవంగా అప్పటి మండల పరిషత్ ఏలూరు మోహన్ రెడ్డిని ఐస్వాల్ ద్వారా తీసేశారు. తీసి ఈరోజు ఎన్నిక నిర్వహించారు. ఎన్నికలు ఏమైందంటే కేవలము పోలీసుల సహకారంతో ఇది పోలీసుల విజయంగా మేము అనుకుంటున్నాము. ముఖ్యంగా మా ఎంపీటీసీలు పోతుంటే మాకు ఎటువంటి భద్రత కల్పించకుండా ఒక అర కిలోమీటర్ నడిపించారు, మేము ఆ విధంగా నడిపించారు. ఆ నడిపించడంలో మా వాళ్ళ ఇద్దరిని వాళ్ళు కిడ్నాప్ చేశారు పోలీసుల సహకారంతో. అలాగే వాళ్ళ ఎంపీటీసీలు మొత్తం డైరెక్ట్ గా పోలీసులు తీసుకుపోయి ఎంపీడీ ఆఫీసులోనే వాళ్ళు వదిలిపెట్టేశారు. తర్వాత కూడా అక్కడ అనేక ఇబ్బందులు ఎదుర్కొన్నారు మా వాళ్ళు. కాబట్టి ఈ ఎన్నిక అనేది ప్రజాస్వామ్య భద్రత జరగలేదు, చాలా ఘోరంగా ఉంది.
లోపలికి కూడా బాగానే
ప్రభుత్వం అధికారులు కూడా పూర్తిగా సహకరించారు.
ఎమ్మెల్యే దగ్గర ఉండి
కాబట్టి ఈ ఎన్నికను ప్రభుత్వం వారు దీని మీద విచారణ జరిపి దీన్ని రద్దు చేయాల్సిందిగా కోరుతున్నాము.
రద్దు చేయాలి. ఎంపీపీ ఎలక్షన్ గా ఎలక్షన్ కమిషన్ నోటిఫికేషన్ ఇస్తే మేము పార్టీ తరఫున వైఎస్ఆర్సీపీ తరఫున 8 మంది ఎంపీటీసీ అభ్యర్థులు ఉంటే ఇద్దరిని ఆల్రెడీ వాళ్ళు కిడ్నాప్ చేశారు తెలుగుదేశం వాళ్ళు. మేము 6 మంది ఇక్కడ పోలీసు ప్రొటెక్షన్ పేరుతో ఇక్కడ నడిచేది ఎవరు పోయేదానికి లేదు, కార్లు పోయేదానికి లేదు. మేము రిక్వెస్ట్ చేసినా కూడా పోలీసు వారిని మమ్మల్ని లోపల బానికుండా మమ్మల్ని నడిపించారు. కొద్ది దూరం పోయిన తర్వాత మా వాళ్ళని ఇద్దరిని కిడ్నాప్ చేశారు. ఆ ఇద్దరు లేకుండా మేము వెళ్ళిపోయాము. మమ్మల్ని కూడా కిడ్నాప్ చేయకపోతే మేము తప్పించుకొని పోలీసు సమక్షంలోనే కిడ్నాప్ చేశారు మా వాళ్ళని. వాళ్ళు కూడా మేము పోలీసుకి రిపోర్ట్ చేసినా కూడా ముందు మీరు రిపోర్ట్ ఇవ్వాలా, పోలీస్ స్టేషన్ లో చెప్పాలా, సిఐ గారి దగ్గర రిపోర్ట్ ఇవ్వాలా, మాకు భద్రత కల్పించాలా, అది ఇదని అవి మాట్లాడారా. కానీ మాకు జరిగిన కళ్ళ ముందే, పోలీసు వారి కళ్ళ ముందే మమ్మల్ని కిడ్నాప్ చేసి మమ్మల్ని హాల్ లోపలికి, ఎండి ఆఫీస్ లోపలికి కూడా బానీలేదు. మా ఐడెంటిఫికేషన్లు, మా ముఖాలన్నీ తెలిసినా కూడా ఐడెంటిఫికేషన్ అడిగి చూసుకొని అరగంటకి లోపల పంపించారు. టైం వేస్ట్ అయిపోయింది. అప్పటికి 11 గంటల చిల్లరకు లోపలికి వెళ్ళాము. ఎండి మేము లోపలికి వెళ్ళేసరికి మళ్ళా మీరు సంతకాలు పెట్టమని మమ్మల్ని బలవంతం చేశారు. మా వాళ్ళని కిడ్నాప్ చేశారు. వాళ్ళని తీసుకొని వస్తే మాకు మెజార్టీ ప్రకారం మేమే అవుతాము, వాళ్ళు తీసుకొని రమ్మని పోలీసు వారికి రిక్వెస్ట్ చేసి అక్కడ అబ్జర్వర్ కూడా అడిగాము. కానీ ఎవరు మేము చెప్పింది అసలు వినపడినట్టే ప్రవర్తించారు అధికారులంతా. ఆవన మేము అక్కడ లేరని బయటకు వచ్చాము. మళ్ళా మమ్మల్ని మీరుంటే లోపల ఉండండి, లేకపోతే బయట ఉండండి, మాకు మనుషులు మాకు మెజార్టీ సభ్యులు ఉన్న వచ్చిన దాకా ఉంటాము, మమ్మల్ని పర్మిషన్ ఇవ్వండి, కాకపోతే పోస్ట్ పోన్ చేయండి ఒక గంట 2 గంటలు మాకు అవకాశం ఇవ్వండి, లేకపోతే మధ్యాహ్నం అయినా పెట్టండి ఎలక్షన్, వాయిదా వేయండి, మా అభ్యర్థులు వచ్చిన దాకా అని ఎంత రిక్వెస్ట్ చేసినా ఒప్పుకోలేదు. వాళ్ళ నోటిఫికేషన్ లోనే ఇచ్చారు, మాకు ఇచ్చిన ఎంపీటీసీ సభ్యులకు ఇచ్చిన మెమోలో కూడా ఇచ్చారు. ఈ రోజు జరగకపోతే ఎట్టి పరిస్థితుల్లో రేపు కూడా జరుగుద్దని మాకు ఇచ్చారు. అంత అవకాశం ఉండి కూడా రేపు జరుపుకునే అవకాశం ఉంది అనే ఉద్దేశంతో కూడా వాళ్ళు ఇచ్చి కూడా మమ్మల్ని మా హక్కుల్ని కాలరాశారు. మాకుండే అవకాశాలు పోయాయి. మమ్మల్ని ఘోరంగా అవమానించారు అక్కడ. ఇటువంటి అవమానం ఎక్కడా జరగలేదు. ఇది ఘోరమైన పరిస్థితి. ఇటువంటి ఎలక్షన్ ని పూర్తిగా రద్దు చేసి వాళ్ళ తలుపులు వేసుకొని మమ్మల్ని రానికుండా ఎమ్మెల్యే లోపలుండి పోలీస్ ప్రొటెక్షన్ తో మమ్మల్ని లోపలికి కూడా బానీయలేదు. లాస్ట్ 11 గంటలకి స్టార్ట్ అయితే మీటింగు 11:58 దాకా అసలు ఎలక్షన్ జరగలేదు. లాస్ట్ 2 నిమిషాల్లోనే ఎలక్షన్ జరిపి డిక్లేర్ చేశారు. మమ్మల్ని ఆ టైంలో కూడా పోలీసు వారు లోపల బానీలేదు. మాకేమో వాయిదా పడిపోయింది, మీరు ఇంటికి వెళ్ళిపోమని చెప్పారు. తలుపులు వేసుకొని ఎలక్షన్ జరిపారు. మేము బయటనే ఉన్నాం, అన్ని కళ్ళతో సాక్షులుగా చూస్తున్నాం మేము. కానీ ఇటువంటి ఘోరమైన తప్పిదం ఎక్కడా జరగలేదు. అధికారులు మరి మూకుమ్మడిగా సపోర్ట్ చేసి అన్యాయాలకి అక్రమాలకి కొమ్ము కాశారు. కావున ఇటువంటి ఎలక్షన్ జిల్లా కలెక్టర్ గారు, ఎలక్షన్ ఆఫీసర్ గారు అందరూ కలిసి స్టేట్ ఎలక్షన్ కమిషన్ దీని మీద ఎంక్వైరీ కమిటీ వేసి ఇమీడియట్ గా రద్దు చేసి మళ్ళా జరపాల్సిందిగా మెజార్టీ అభిప్రాయాలు. అక్కడ 6 మంది, అందులో కోరం కూడా లేదు, 7 మంది ఉండాలి మెజార్టీ. 6 మందితో 5 మంది వచ్చారు. లాస్ట్ లో ఒక ఆయన్ని 2 నిమిషాల ముందు పిలిపించి ఎలక్షన్ జరిపించారు. అంత భయభ్రాంతులు చేయాల్సిన అవసరం ఉంది. ఒక గంట ముందు రావచ్చు కదా అందరూ, ఎందుకు జరగలేదు? ఇదంతా అన్యాయం, అక్రమం. మీరు వీడియో ఫుటేజ్ చూస్తే ఎన్ని గంటలకి ఎంటర్ అయ్యాడో ఒక అభ్యర్థి, ఒక ఎంపీటీసీ తెలిసిపోద్ది. అక్కడ సీసీ ఫుటేజ్ అంతా ఉంది. కావున అవన్నీ పరిశీలించి ఎలక్షన్ కమిషన్ వారికి, కలెక్టర్ గారికి, ఇక్కడ ఉండి అబ్జర్వర్ గా వచ్చిన జాయింట్ కలెక్టర్ గారికి, ఎంపీడీఓ గారికి, మేడం గారు వచ్చారు ఎలక్షన్ ఆఫీసర్ గా నిర్మలా మేడం గారు, ఆయనకి అందరికి విజ్ఞప్తి చేస్తున్నాం. ఇమీడియట్ గా రద్దు చేసి ఇటువంటి అన్యాయమైన ఎన్నిక చెల్లదు. మెజార్టీ లేకుండా 12 మంది ఎంపీటీసీలు ఉంటే 6 మందితో ఎలక్షన్ జరిపేది ఏంది? అసలు ఎక్కడా లేదు చరిత్రలో. వాళ్ళకే వాళ్ళే అసలు అదేదో పేపర్లో రాపించుకొని సంతకాలు పెట్టుకుంటే ఈ కృషి అన్ని లేకుండా పోయేది. కావున అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం, ఎలక్షన్ రద్దు చేయాలని.
చెప్పనా?
అందరికీ నమస్కారం. ఈరోజు వింజమూరులో ఎంపీపీ గారి ఎన్నిక ఉందని చెప్పి ఎలక్షన్ కమిషన్ ఆధ్వర్యంలో మా ఎంపీటీసీలు అందరికీ నోటీసులు జారవేసి ఈ రోజు ఎన్నికకు మీరందరూ హాజరవ్వమంటే ఇదేదో ప్రజాస్వామ్యబద్ధంగా జరుగుతుందన్న ఉద్దేశంతో మేమందరం రావడం జరిగింది. మాకున్న బలాన్ని నిరూపించుకోవడానికి మా ప్రయత్నాన్ని ఈ రోజు ఇక్కడ ఉన్నటువంటి ఏదైతే అధికార పార్టీ ఉందో దాని యొక్క బలాన్ని మా మీద ప్రయోగించి నిస్సిగ్గుగా నిర్లజ్జగా పట్ట పగలు ప్రజాస్వామ్యాన్ని ఖూని చేసే విధంగా మహిళలని కూడా చూడకుండా, ఒక్కసారి చూడండి, ఈ గాయాల పాలైనటువంటి మహిళ యొక్క చేయిని చూడండి. మీరు అందరు కూడా విజువల్స్ లో చూశారు. బజార్లో మహిళలని కూడా చూడకుండా పైన పడి లాక్కపోతుంటే ఉల్టా చోర్ కొత్వాల్ కూడా ఆటే అని చెప్పి, ఉల్టా చోర్ కొత్వాల్ కూడా ఆటే ఈ రోజు వాళ్ళే చేసి వాళ్ళే కిడ్నాపులకు పాల్పడి ఇదేదో అరాచకము, వైసీపీ వాళ్ళు అరాచకం చేస్తున్నారని చెప్పి మా మీద నిందలు మోపటానికి ప్రయత్నిస్తున్నారు. మాకు బలం ఉంది సంపూర్ణంగా. ఈ రోజు పోలీసుల బలంతో ప్రజాస్వామ్యాన్ని ఖూని చేసి 144 సెక్షన్ అని చెప్పి.